సమాచార టీవీకి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి థ్యాంక్ యూ ఈయన పెద్ద సినిమా చేస్తున్నాడంటే అంటే కావాలని రాష్ట్రపతి పాలన విధించండి అక్కడ అలాగే ఏంటి అంటే ఏమైపోయింది ఇప్పుడు ఒక్కరోజు కూడా అధికారం లేకుండా బతకలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి నిద్ర పట్టడలా అలా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేం పబ్జీలు పబ్జీ గేమ్లు ఆడుకుంటూ కూర్చున్నాడు పక్కనే కోతవేడు దూరంలో కోతవేడు దూరంలో ఒక ఆడబిడ్డని మానభంగం చేసి చంపేస్తే కనీసం ఒక ముఖ్యమంత్రి చూసి రావద్దండి తన ఇంటికి దగ్గరలో ఇలా అఘాయితం జరిగినప్పుడు ఎందుకు చూడలేదు ఈ రాష్ట్రంలో అబ్దుల్ సలాం ఆత్మహత్య చేసుకున్నాడు కుటుంబం కుటుంబం మరి ఎందుకు ఆ రోజు ఎందుకు కదలలేదు ఈ ముఖ్యమంత్రి గతంలో ఎన్నో ఎన్నో హత్యలు జగన్మోహన్ రెడ్డి చేయించాడు ఎన్నో దాడులు జరిగినాయి ఏ రోజన్నా ఒక్కసారైనా వెళ్ళి పరామర్శించాడా వాళ్ళ కార్యకర్తలని ఇది తప్పు అని ఎప్పుడన్నా అన్నాడా ఇంకా చేయండి దాడులు చేయండి బెదిరించండి ఇంకా అసలు వచ్చేసారి వాళ్ళు ఎలక్షన్లో కనపడకూడదు పోటీకి రాకూడదు అని ఇదే కానీ ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అతి దుర్మార్గంగా వ్యవహరించి నియంత్ర పాలన చేసి తప్పుడు కేసులు పెట్టి అలాగే అనేక హత్యలు చేసి ప్రాణాలు పొట్టను పెట్టుకున్నటువంటి బీసీలు ఎస్సీలు ముస్లిం మైనార్టీలు ప్రాణాలు పొట్టను పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు మాట్లాడే నైతిక హక్కుందా సిగ్గుందా ఇడు ఇతను ఒక మాజీ ముఖ్యమంత్రి అయినా ఏ ఏదైనా మాజీ ముఖ్యమంత్రి బుద్ధుల నుండి ఎవడైనా ఇప్పుడు అసెంబ్లీలో గెలిపించి పంపిస్తే ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడకుండా ఢిల్లీ పోతాడా ఢిల్లీపై ఏందేనా పీకేది ఏం నేను చేసేది ఒక రౌడీ రౌడీషీటర్లు పాత కక్షలతో చంపుకున్న దాన్ని అంటే ఈయన రాష్ట్రపతి పాలన నిధించాలంటాడా ఢిల్లీలో లేకపోయినా దీక్ష కూర్చుంటాడా అంటే ఆ రోజు మమ్మల్ని ఎంపీలు అందరూ గెలిపించండి మేము మేము ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పేసి కోతలు కోసాడు కదా జగన్మోహన్ రెడ్డి మరి ఇరవై మూడు మందిని మిమ్మల్ని నమ్మి గెలిపిస్తే మీ ఎంపీలు గెలిపిస్తే ఎందుకు ఒక్క రోజున్న నువ్వు ఢిల్లీలో ఒక్క గంటన్నా ప్రత్యేక హోదా కోసం కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక్క రోజన్నా ధర్నా దీక్ష దీక్ష చేశాడా రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం ఒక గంట దీక్ష చేయలేని ఈ పనికి మాలని జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఢిల్లీ వెళ్ళి చేసే అర్హత ఉందా నేను ఢిల్లీ వెళ్ళి దీక్ష చేస్తే ప్రజలు నమ్ముతారా సిగ్గుసేటు ఇది కేవలం కుళ్ళు కుతంత్రాలతోటి అదన ప్రభుత్వం మీద బురద చల్లడానికి ఇది చేయడానికి ఆయన ఆయన పాలనలో జరిగినటువంటి అనేక హత్యలకు ఏ రోజు ఏ రోజు హంతకుల మీద సరైన చర్య తీసుకోవాలి మేము వెంటనే మా ప్రభుత్వంలో వెంటనే పోలీసులు వాళ్ళని నిర్బంధించి వెంటనే వెంటనే కఠినంగా ఒక ఇచ్చారు మా పోలీసులు కో మరి రిమాండ్కి పెట్టడం జరిగింది మా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో వెంటనే జరిగిన సంఘటనకి హత్య జరిగితే వెంటనే చర్యలు తీసుకున్నాం భవిష్యత్తులో ఎలాంటి పునరావృతం కాకుండా చర్యలు చే తీసుకుంటున్నాం ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వం ఎప్పుడైనా ఇలా చేశాడా థ్యాంక్ యూ సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి థ్యాంక్